మీరు ఇప్పుడు ఎలాగే డీకోడ్ చేశారు కదా మీరు అన్నీ, అలాగే ఈ మొత్తం ఫిలం అలాగే ఉంటుంది.
I'm following this movie from long back. మీరు ఒక సాంగ్ రిలీజ్ చేశారు, ఇప్పుడు కూడా సాంగ్ రిలేటెడ్ కొంచెం సింక్ అవుతుంది. ఏంటంటే మీది చాలా పెద్దది, నాది చాలా చిన్నది. ఏంటంటే సోఫా మీది పెద్ద ఉంది, నాది చిన్నగా ఉంది. So I just wanted to know, obviously cinema చూస్తే మనకు తెలుస్తుంది ఆ సిచ్యువేషన్ ఏంటి అదంతా, but how did you come up with those lines? దాని రిలవెన్స్ ఏంటి? మీ కన్నడలో కూడా అదే లిరికా లేకపోతే మీనింగ్ ఉన్నట్టు?
అవునవును, అన్ని లాంగ్వేజ్లో.
సో దాని సిచ్యువేషన్ ఏంటి?
అంత క్యూరియాసిటీ ఎందుకు? ఇంక ఇంకా ఒక 3-4 డేసే ఉంది, రిలీజ్ అవుతుంది. అక్కడే వెళ్ళి ఏది పెద్దది ఏది చిన్నది మీరే కనుక్కోండి.
అంటే will it be an introduction song? మీ క్యారెక్టర్ని డిఫైన్ చేసే సాంగ్, మీ క్యారెక్టర్ సినిమాలో డిఫైన్ చేసే? ఓకే, సినిమా థియేటర్లోనే చూడమంటారా?
చూడండి మళ్ళీ ఎంత.
సో సార్, ఇక్కడ ట్యాగ్ లైన్ ఉంది, హిస్టరీ ఇన్ the making, అది కట్ చేశారు హెచ్ని. What is the reason for it?
అది రియల్గా చెప్పాలంటే అది నేను చేయలేదు.
ఇది ఇక్కడ బై మిస్టేక్ వచ్చేసిందా?
లేదు, ఇది నేను చేస్తూ ఉంటాను కదా, అందరికీ అది వచ్చేసింది. ఇప్పుడు ఇది కొడితే అది వస్తుందా, ఇది చేస్తే ఇది వస్తుందా అని అందరూ థింక్ చేసి ఇది మన డిజైనరే ఏమో చేసింది అది.
ఓకే
ఓ హిస్టరీలో స్టోరీ ఉంది కదా అని.
okay okay
తర్వాత అడిగారు ఇది హిస్టరీ క్రియేట్ చేస్తుందా అని. నేను అన్నాను ఇది హిస్టరీ క్రియేట్ చేసేదానికి కాదు చేసింది, ఇది ఫ్యూచర్ క్రియేట్ చేసేదానికి చేసిన ఫిలం అని.
wow. So sir, 2040 అన్నారు. I saw the teaser. It's in a different world. ఇప్పుడు ఏంటంటే వరల్డ్ బిల్డింగ్ అదంతా important. So what is the inspiration for making this film? అంటే ఈ థాట్ మీ దాంట్లో ఎప్పుడు జర్మినేట్ అయింది?
ఇదే ఇన్స్పిరేషన్.
జెన్జీని అంటే కరెంట్ జనరేషన్ని చూసి.
Gen Z, Gen Z, X, Y, Z.
So అదే ఇన్స్పిరేషన్.
ఏమంటే నేను చాలా ఇన్స్పిరేషన్ చేశారు చాలా. కొన్ని యూట్యూబర్స్ వెళ్ళి రోడ్లో ఎవరినో అడుగుతారు, సార్ కర్ణాటక సీఎం ఎవరు అని. స్టూడెంట్స్ని సీఎం మోదీ అంటారు. అది చెప్పేదానికి ఏ సార్ ఏ చెప్పే ఏ చెప్పే మోదీ సార్ ఏ అని. నేను ఎంత ఇంప్రూవ్మెంట్ అవుతా ఉంది.
Okay, so it's a very contemporary topic, దాని మీద ఉంటుంది cinema, even though it's set up in 2040.
Of course future ప్రజెంట్లోనే think చేసేది. మనం అనుకున్నాం ఫ్యూచర్ అంటే వేరే అని. That is also ప్రజెంట్లో ఏం చేస్తామో అది ఫ్యూచర్ అయిపోతుంది.
ఓకే
ఇప్పుడు మీరు బాగా వర్క్ చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది కదా. It is all related కదా. ఈ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అన్నీ ప్రజెంట్లోనే జరిగే ఒక ప్రాసెస్ అది.
sir, can you tell some dialogue in the movie? ఒక డైలాగ్ జస్ట్.
అది మీరు ఫిలింలో చూస్తే బాగుండదు. ఆ గెటప్ గిటప్ వేసుకొని వచ్చి చెప్తేనే. ఈ గెటప్లో.